నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు చెప్పే సాధనలకైతే మంచి రెస్పాన్స్ ఉంది గురుగారు. ఎంతమంది కాల్స్ చేస్తున్నారు అసలు. ముఖ్యంగా apsarasa sadhana ఒకటి, యక్షిణి సాధన ఒకటి, అయితే ఎన్ని కాల్స్ వచ్చాయో లెక్కలేదన్నమాట. అందరూ మీ గురుముఖంగా నేర్చుకోవాలి ఈ సాధనలను కూడా చాలా ఆసక్తి చూపిస్తూ వస్తున్నారు. అలానే మాకున్న ప్రతి సమస్యకి కూడా మీరు మంత్రాలతో తెలియజేస్తూ వస్తున్నారు కదా గురుగారు పరిష్కారాన్ని.
అవును.
ఇప్పుడు నేను అడగబోయేది urvashi sadhana గురించి గురుగారు. ఈ అప్సరస సాధనలోనే మీరు రకాలు ఉంటాయి అని తెలియజేశారు. సో అలానే వీటిని మొత్తం ఏంటంటే 6 దశలుగా ఉంటాయని కూడా చెప్పారు గురుగారు. సో ఈ urvashi sadhana గురించి, మనకి urvashi sadhana చేయటం వల్ల ఎలాంటి ఫలితాలని చూడొచ్చు అంటారు? ఎన్ని రోజులు పడుతుంది మనం సాధన మొదలుపెట్టిన దగ్గర నుండి ఎన్ని రోజుల పాటు ఈ సాధన చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ అన్ని విషయాలు కూడా ఒకసారి తెలియజేస్తారా?
ఒక 41 రోజులు సాధన చేస్తే సరిపోతుంది.
ఓకే.
దీంట్లో 6 లెసన్స్ ఉంటాయి, 6 స్టెప్స్ వారీగా. తర్వాత మనము వాళ్ళ యొక్క చేసే సాధనను బట్టి నాకు అర్థమైపోతూ ఉంటుంది. ఈ యొక్క సాధన పేరు మనకి అప్సరస సాధనలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళంతా అప్సరసలే. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు. రంభని బ్రహ్మదేవుడు డైరెక్ట్ మైండ్లో నుంచి పుట్టించాడు. బ్రహ్మ మనస్సు నుంచి పుట్టింది రంభ.
ఓకే.
అసలు ఊర్వశి ఇంకా టాప్, అసలు సూపర్. అసలు ఎలా అంటే ఈ యొక్క నరనారాయణులు ఇద్దరూ తపస్సు చేస్తున్నారు బద్రికావనంలో. నరనారాయణులు అంటే ఎవరు అనుకుంటున్నారు? కృష్ణార్జునులు. నెక్స్ట్ జన్మలో వీళ్ళ ధర్మరక్షణ కోసం ధర్మాన్ని అధర్మాన్ని జయించి మహాకురుక్షేత్ర యుద్ధం నెక్స్ట్ జనరేషన్లో రావాలి కాబట్టి ఇప్పుడు నుంచి తపస్సు మొదలుపెట్టారు. అంటే ఎవరైనా సరే ఏ పనైనా ఫ్యూచర్లో చేయాలంటే ముందు మొదలెట్టాలి. ఇప్పుడు అప్సరస సాధన చేయాలంటే 45 సంవత్సరాల పాటు నేను చేశాను కాబట్టి ఇప్పుడుకొచ్చింది. అలాగే వీళ్ళు కూడా సాధన చేయాలంటే దానికి వాళ్ళు వెంటనే ఏమండి గురుగారు 21 రోజుల్లో అయిపోద్దా, 7 రోజుల్లో అందగత్త అయిపోతానా అంటే ఇచ్చేది అమ్మవారు, ఊర్వశి అమ్మవారు, తీసుకునేది వీళ్ళు. మీ శ్రద్ధని బట్టి ఉంటుంది. ఎందుకు ఇవ్వదు, డెఫినెట్గా ఇస్తుంది.
ఓకే.
అయితే ముందు నుంచి పునాదులు వేసుకోవాలన్నమాట, అంతే. అప్పుడు అసలు ఈ ఊర్వశి ఎవరో చూద్దాం. నరనారాయణులు ఇద్దరూ తపస్సు చేసుకుంటుంటే ఈ యొక్క ఎవ్వరు తపస్సు చేసుకున్నా భయపడేది ఒక ఆయన భయపడిపోతూ ఉంటాడు. ఎవరో చెప్పండి చూద్దాం.
ఇంద్రుడు.
ఓకే.
ఇప్పుడు మనం కూడా రూమ్లో కూర్చొని మీరు కూడా తపస్సు మొదలుపెట్టారనుకో, ఒక రోజు చూస్తాడు, రెండో రోజు అమ్మో స్వప్న మేడము ఇంద్ర పదవి కోసం తపస్సు చేస్తుంది బాబోయ్, నా పదవికి ఎసరు పెట్టేస్తుందని చెప్పేసి కంగారు పడిపోయి ఈ అప్సరసలను పంపిస్తాడు. ఎవరికైనా సరే తపస్సు చేస్తుంటే, తీవ్రమైన తపస్సు చేస్తుంటే ఇంద్రుడు భయపడతాడు. అంటే అర్థం ఏమిటంటే ఇంద్రియాలకు అధిపతి ఇంద్రుడు. ఆయన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోవాలి అని అర్థం అన్నమాట. మనం పంచేంద్రియాలు ఉన్నాయి కదా మనకి, పంచభూతాలు అంటాం, పంచేంద్రియాలు అంటాం.
అవును.
జిహ్వచాపల్యం, తపస్సు చేసేటప్పుడు తక్కువ తినాలి, రుచికరమైన ఫుడ్లు తినకూడదు.
ఓకే.
తర్వాత నిద్ర మితభాషిత్వం చేయాలి, నాలుగు ఉంది కదా అని ఎక్కువ మాట్లాడకూడదు. విశ్వామిత్రుడు వీళ్ళంతా స్లోగా తక్కువ మాట్లాడతారు. తర్వాత నేల మీద పడుకుంటారు, అబ్బా కుషన్ బెడ్లు అవి కోరుకోకూడదు, ఏసీలు అవి కోరుకోకూడదు. శరీరం స్పర్శ, సుఖాలకు దూరంగా ఉండి మన శరీరాన్ని మనమే శుష్కింపజేసుకోవాలి.
ఓకే.
అప్పుడు దేవత మీద ఆసక్తి పెరుగుతుంది, దేవత మీద మనము సాధనం పెంచుతాం. ఈ ఊర్వశి అమ్మ అది ఇంద్రుడు అంటే అర్థం. ఈ వీళ్ళిద్దరూ తపస్సు చేస్తుంటే ఇంద్రుడు భయపడిపోయి రంభను పంపిస్తాడు. డ్యాన్స్ చేస్తుంది, రంభ వస్తుంది. ఎన్ని చేసినా సరే వీళ్ళు ఎవరు అసలు దేవుళ్ళు, వీళ్ళు నరనారాయణులు, అర్జునుడు కృష్ణార్జునుడు, వీళ్ళని ఎక్కడ మారుస్తుందామే, వీళ్ళకి బుద్ధి చెప్పాలి ఇంద్రుడికి అని చెప్పి నారాయణుడు ఏం చేస్తాడంటే శ్రీకృష్ణ పరమాత్మ నారాయణ ఋషులుగా ఉన్నప్పుడు తన తొడ నుంచి ఇలా అంటాడు. తొడనేమంటాం? ఊరువు అంటాం సంస్కృతంలో.
ఓకే.
ఊరువు నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అన్నారు.
ఆహా!
ఆమె అసలు రంభ ఆమె అందాన్ని చూసి పిచ్చిలేసిపోద్ది, రంభకు పిచ్చిలేసిపోద్ది. ఇద్దరు డ్యాన్స్ చేస్తుంది ఊర్వశి. రంభ అలిసిపోయి పడిపోద్ది కానీ ఊర్వశి అలిసిపోద్ది. అంటే అసలు సూపర్ అనమాట మొత్తము. ఈ యొక్క సాక్షాత్తు శ్రీకృష్ణుడి నుంచి పుట్టిందే కాబట్టి ఊర్వశి నుంచి ఊరువు నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అన్నారు.
హుహు.
అప్పుడు ఈమె ఏం చేస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది.
హ్మ్.
ఊర్వశి వెళ్ళింది, చక్కగా దేవలోకంలో నాట్యం చేస్తుంది, బాగుంది.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఏం జరిగింది, మన అర్జునుల వారు వనవాసం వచ్చేసింది. ఇక్కడ వీరు నరనారాయణులు పుట్టేశారు, అంతా బాగుంది.
హ్మ్. హ్మ్.
పుట్టేసిన తర్వాత వనవాసంలో ఉన్నప్పుడు వ్యాసుల వారు ఏం చెప్తారు, ఈ యొక్క పాండవులకి తాత టైం వేస్ట్ చేసుకోవద్దు, ఇంద్రలోకం వెళ్ళండి, తపస్సు చేసుకోండి అని పాండవులకు చెప్తారు. పాండవులు మంచోళ్ళని.
హ్మ్.
అర్జునుడు ఒక్కడే వెళ్ళగలడు ఇంద్రలోకం, ఇంద్రుడు కొడుకు కాబట్టి. అప్పుడు ఆయన పాండవులకు మిగతా వాళ్ళు తపస్సులు చేసుకుంటూ ఉంటారు. ఇంద్రుడు మనవాడు అర్జునుడు ఇంద్రకీలాద్రి, మన బెజవాడ కనకదుర్గమ్మ కొండ మీద ఇంద్రకీలాద్రి మీద తపస్సు చేసి సాక్షాత్తు పరమేశ్వరుడినే మెచ్చుకునేలా చేసి పరమేశ్వరుడే యుద్ధం చేస్తాడు అర్జునుడితో.
హ్మ్.
టెస్ట్ చేయాలి మరి, వీళ్ళందరికీ ఊర్వశి వచ్చేయాలా ఇచ్చేయాలా, మరి టెస్ట్ చేయదా ఊర్వశి?
హ్మ్.
ఇప్పుడు పరీక్షలు మనం టెస్టులు పెడతాం కదా, హాఫ్ ఇయర్లీ క్వార్టర్లీ అని, అలా ఇది కూడా అమ్మవారు కూడా టెస్ట్ పెడుతుంది, టెస్ట్లో పాస్ అవ్వాలి వీళ్ళు.
హ్మ్. అవును గురు. హ్మ్.
అప్పుడు ఆ యొక్క ఊర్వశి అర్జునుడు ఏం చేస్తాడనమాట, డైరెక్ట్ స్వర్గానికి వెళ్తాడు. ఇంద్రకీలాద్రి మీద శివుడు టెస్ట్ చేసిన తర్వాత పాశుపతాస్త్రం వచ్చేస్తుంది.
హ్మ్.
తర్వాత వ్యాసుల వారు స్వర్గానికి వెళ్ళమంటే స్వర్గానికి వెళ్తాడు ఇంద్రుడు, ఎవరు అర్జునుడు.
ఆ!
అక్కడ ఊర్వశి అసలు ఈయన అర్జునుడి యొక్క అందము, ఆయన వీరము, ఆయన వీరత్వము, ఆ కౌశలము, ఆ మంచితనము ఇవన్నీ చూసి లవ్లో పడిపోద్ది.
ఓకే.
లవ్లో పడిపోయి నన్ను పెళ్లి చేసుకో అంటది. అసలు దేవకన్యలకు ఎవరు పెళ్ళిళ్ళు ఉండవు.
ఆ!
అప్పుడు అర్జునుడు ఎంత క్యారెక్టర్ ఉన్నటువంటి మనిషి అంటే, అర్జునుడు ఏమంటాడంటే ఊర్వశిని సున్నితంగా తిరస్కరిస్తాడు. నువ్వు మా వంశంలో ఆల్రెడీ ఊరువు నుంచి పుట్టావు, కృష్ణుడు మాకు బంధువు కదా, బావ అవుతాడు కదా, ఇలాగా ఊర్వశి మూల పురుషులతో మాకు మీతో మాకు సంబంధాలు ఉన్నాయమ్మా, అందువలన అలా చేయను అని చెప్తే అప్పుడు ఏమంటది, అందరూ నా అందం కోసం సుఖాలు అన్నీ వదిలేసి వచ్చి తపస్సు చేసుకుంటారు, నా కోసం వచ్చి అన్నీ వదిలేసుకొని వస్తారు ఋషులు అందరూ.
హ్మ్. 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 హ్మ్.
అలా తపస్సులు పాడు చేసుకున్నారు కదా విశ్వామిత్రుడు వీళ్ళంతా, ఊర్వశి మేనకలు వీళ్ళు రాగానే వాళ్ళ యొక్క తపశ్శక్తినే వదిలేసుకుని నా మోజులో పడిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది నేనే వస్తే నన్నే తిరస్కరిస్తావా అని చెప్పి అడిగి నువ్వు నపుంసకుడి అయిపోగాక జీవితాంతం అని శపించేస్తుంది.
హ్మ్. ఆహా!
అంటే ఇంకా అర్జునుడు వారు ఇంకా మగవాడు కాదుగా, నపుంసకుడు అయిపోయాడు.
ఓకే. ఆ! హ్మ్.
అప్పుడు ఇంద్రుడు వచ్చి ఏం చేసావు నా కొడుకిత్తనం అని చెప్పి శాపాన్ని మార్చి అజ్ఞాతవాసం చేయాలి కదా ఒక సంవత్సరం, ఆ సంవత్సరంలో ఈ శాపం అక్కడికి ఉపయోగపడేలాగా మారుస్తాడు.
హుహు. అవును. ఓకే.
అందుకనే అప్పుడు విరాట్ రాజు కొలువులో అర్జునుల వారు బృహన్నలగా ఆయన ఆ వరాన్ని ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకునేలా, ఆ శాపాన్ని ఎప్పుడు కావాల్సి అప్పుడు తెచ్చుకునేలా పెట్టాడు ఇంద్రుడు, అమెండ్ చేశాడు ఆ వరాన్ని.
అవును. హుహు.
అప్పుడు అర్జునుల వారు ఆ యొక్క వరాన్ని తీసుకొని ఆయన అజ్ఞాతవాసంలో బృహన్నల అవతారం ఎత్తాడు.
ఓకే. హ్మ్. హుహు.
బృహన్నల అంటాడు. బృహన్నల మనకంటే చాలా ఇష్టం, ఎందుకంటే దడ్దడ అడిచేస్తాడు అర్జునుడు.
హ్మ్.
సరే, ఈ విధంగా urvashi అమ్మవారు చాలా గొప్ప సౌందర్యవతి.
ఓకే. హ్మ్.
ఎవరైతే సాధన చేస్తారో, నియమాలు ఏముండవు, మామూలు నియమాలే.
హ్మ్.
నేల మీద పడుకోవడం, తక్కువగా తినడం, మితభాషత్వం చేయడం, సాధన ఎక్కువ జపం చేయడం, ఈ మంత్రం ఇచ్చిన మంత్రాన్ని జపం చేసుకోవడం, 6 లెసన్స్ వారీగా మనం ఇస్తాము, స్టెప్ బై స్టెప్.
హ్మ్. హ్మ్.
వీళ్ళ సాధన కనుక నమ్మకంతో చేయాలి, మంత్రం మీద రెస్పెక్ట్తో చేయాలి, ఊర్వశి అమ్మవారి మీద రెస్పెక్ట్తో చేయాలి. చేసినట్లయితే వీళ్ళకి తప్పకుండా ఊర్వశి అమ్మవారు వీళ్ళ కోరుకున్న సౌందర్యం ఇస్తుంది, వీళ్ళ కోరుకోకుండానే ఎంత సంపద కావాలో అంతా ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అటువంటి పర్సన్స్ ద్వారా వీళ్ళకి అలాంటి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది, బిజినెస్లో అటువంటి వాళ్ళని తీసుకొచ్చి బిజినెస్లో కలపడం, ఇలా రకరకాలుగా అది ఎలా చేస్తుంది అన్నది మాత్రం చెయ్యడం అనేది తథ్యం.
హ్మ్.
డబ్బులు బెగ్గర్ భిక్షాగాన్ని కూడా కోటీశ్వరుని చేస్తాడు దత్తాత్రేయుడు. అదేవిధంగా భిక్షాగాన్ని కోటీశ్వరుని చేసే శక్తి ఊర్వశికి ఉంది. అండ్ కుబ్జా అనేటటువంటి ఆవిడ చాలా అసహ్యకరంగా అష్టవంకర్లు కలిగినటువంటి ఆమె. అలాంటిది శ్రీకృష్ణ పరమాత్మ ఆమెని సుందరి అంటే పాపం ఏడిచేస్తుంది. ఆమెను అష్టవంకర్లు ఉన్నటువంటి ఆమెని ఊర్వశి తన నుంచే పుట్టింది కాబట్టి ఊర్వశి సౌందర్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఆమె బొట్టనవేలు పెట్టి చిన్నప్పుడే ఇలా లాగుతాడు. వెంటనే ఊర్వశి అంత సౌందర్యం కుబ్జకు ప్రసాదించాడు. ఇదంతా ఊర్వశి వల్లే అనమాట. కాబట్టి అవన్నీ రహస్యాలు తెలుసుకోవాలి సాధనలో. ముందు గురువు దగ్గర రహస్యాలు తెలుసుకోవాలి, సాధన చేయాలి. అంతేగాని గురుగారు నాకు మంత్రం కావాలండి, ఆ ఊర్వశి మంత్రం చేసేస్తానండి, ఏమండి ఎన్ని రోజులు ఇచ్చేద్ది అమ్మవారు, 7 రోజులా 20 రోజులా అంటే అమ్మవారు నువ్వు చేసే శ్రద్ధ భక్తిని బట్టి ఇస్తుంది. సశాస్త్రీయంగా మనం మంత్రం ఇస్తాం.
అవును.
తాళపత్ర గ్రంథాల నుంచి ఉన్నటువంటి అప్సర సాధన అంటే మామూలు కాదు. ఈ సాధనలు అంటే మనకి ఇష్టం కాబట్టి మనం ప్రేమగా వీళ్ళకి నేర్పిస్తున్నాం మనం.
అంతే గురుగారు. సో విన్నారు కదండి, మనం అప్సరస సాధనలో ఒకటైన urvashi sadhana గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నాము గురుగారి ద్వారా. ఇంకా ఈ సాధనల పట్ల ఎవరికైనా ఆసక్తి ఉంది, నేర్చుకోవాలి అనుకుంటే కనుక కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ధన్యవాదాలమ్మా.